దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు.
వీడియో చూడాలి, తీయలేదనుకో చూసి చేస్తా.
శ్రీ గండు అంకమ్మ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు, బాపట్ల జిల్లా.
సరే అన్న.
ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి దండమూడి సంజీవయ్య గారు, నాగులపాడు.
సరే అన్న, నేను కొద్దిగా వంటశాలలో కొంచెం లెవెల్ కానీ మళ్ళీ చేస్తాను.
వెళ్ళరా బాబు, అవి వచ్చి కట్టేలోపు చాలాసేపు పడుతుంది.
సరే అన్న. కానీ.
సీనియర్స్ విభాగం పద్నాలుగవ తేదీ, సమయం ఇరవై ఐదు నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు
Varsha Ongole Bulls రావాలి.
రూపాయలు. మాలెంపటి రమేష్ బాబు గారు, స్వర్ణగ్రామం, chairman, M R V group of companies, Vijayawada. రెండవ ప్రైజ్ దాతలు డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారు, రామాలయం ధర్మకర్త జ్ఞాపకార్థం వారి కుమారుడు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంభొట్లవారిపాలెం. మూడవ ప్రైజ్ దాత అరవై వేల నూట పదహారు రూపాయలు. పాములపాటి రాజశేఖర్ గారు, కావూరు లింగంగుంట, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంభొట్ల వారి పాలెం.
ఆశీర్వాదం లైట్ వేయండి, లైట్ వేయండి.
ఆరవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు.
ఏ అయ్యాగా
కీర్తిశేషులు పిన్నింటి కోటేశ్వరమ్మ రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ పిన్నింటి రామచంద్రరావు గారు అన్నారు.
అయ్యా
ఏడవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. నంగినేని నరేంద్రబాబు గారు, ఎన్ఎండి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గండు వెంకటేశ్వర్లు రాజేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ అచ్యుతవర్ధన్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. తొమ్మిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు.
వెళ్ళరా పోను కాడికి
కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు వీరరాఘవమ్మ గారి జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు శ్రీ కె శ్రీనివాసరావు గారు, వైసీపీ నాయకులు అన్నారు.
కింద డబ్బులు కట్టేటప్పుడు ఇయ్యొద్దా? మెట్టుకోవడం
న్యూ కేటగిరీ విభాగం పన్నెండవ తేదీ, సమయం ఇరవై నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో భక్తుడు, హైదరాబాద్. రెండవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు.
కీర్తిశేషులు గోనుగుంట సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు గోనుగుంట్ల బ్రదర్ చిక్కిరెడ్డిపాలెం ఇరవై వేల రూపాయలు. శ్రీ నీలవెల్లి వెంకటేశ్వర్లు గారి కుమారుడు శ్రీ నీలవెల్లి సైదయ్య గారు, గురజాల గ్రామం, పల్నాడు జిల్లా, ఆస్ట్రేలియా పదివేల రూపాయలు. కీర్తిశేషులు మాగులూరి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రవీంద్రబాబు గారు, ఇంకొల్లు పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు.
ధన్యవాదాలు పిలుస్తున్నారు.
అమ్మవారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు గొట్టిపాటి హనుమంతరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొట్టిపాటి శేషుబాబు గారు, పసుమర్రు గ్రామం, పల్నాడు జిల్లా పదివేల రూపాయలు. శ్రీ వల్లూరి గంగయ్య పెద్దివారిపాలెం, బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు. కొల్లా సుబ్బారావు పెద్దకాపు గారు, కొల్లావారిపాలెం ఐదు వేల రూపాయలు. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. మానవ హరిబాబు గారు, టీడీపీ నాయకులు, పోతుకట్ల, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. అడ్డగడ్డ శేషగిరిరావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా.
కెమెరా లేపుకెళ్ళిపోతారు.
సబ్ జూనియర్స్ విభాగం పదమూడవ తేదీ సమయం ఇరవై నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. సిగ్నేచర్ ఇండియా యుఎస్ఏ పాకలపాటి పుస్తక స్టోర్ గారు మరియు కోడేబత్తుల సతీష్ కుమార్ గారు.
ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించవలసిందిగా చిన్నపాటి పోతురాజు గారు పెద్దలను ఆహ్వానిస్తున్నాము.
రెండవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల.
చిన్నపాటి పోతురాజు గారిని ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
కానిస్టేబుల్ అడుగుతున్నాను
శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో గోళ్ళమూడి సీతారామయ్య వెంకట్రావు మెమోరియల్ గోళ్ళమూడి షణ్ముఖ సాయిప్రియ గారు, వడ్లమూడి గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. మున్నం వెంకాయమ్మ గారు, తులసీ నగరం, బాపట్ల జిల్లా. కంబైన్డ్ గా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించి క్యాలెండర్ బహుకరించవలసిందిగా చిన్నపాటి పోతురాజు గారిని ఆహ్వానిస్తున్నాము.
కానీ చెప్పాలి కొట్టు అన్నారు కదా, మౌతులు కెమెరా చూడాలి. సరే చెప్పింది ఒకసారి. ఓకే.
ఎట్లయినా ఈ క్రాసింగ్ ఈ లైన్ ఎక్కితే క్రాసా? ఇదేం బండ తీసేస్తారు పూల రూపాయలు. అంతలా ముప్పై వేల రూపాయలు పందాలు పెట్టినప్పుడే మామూలుగా ఉంది. యాభై వేల రూపాయలు సీనియర్ పెట్టలా నిన్న అటుకెలేదే దాంట్లో పెట్టింది. ఇది కూడా బాగా తొలగదు.
శివరాముడు కదా ఇప్పుడు పద్నాలుగో జత కదా,
అరే
పద్నాలుగో జత కదా ఇది.
శివరాందానంటే ఊరు రెండు రాళ్ళు పడే దానికి వెళ్ళి దానికి కూడా ఎవడన్నా తోలిద్ది. దాని పని అయితే లక్ష లోపల పోతుంది. పందాలు గోపుకుంటుంది. బాగా బతికిన రోజులు అమ్ముతుంది ఎలకం బోట్లోకి వచ్చింది ముత్తాపాలెం ఆయన కాడాకింది. ముత్తాపాలెం మరుపులో
రోడ్లోకి ఉంది.
కడకుదురులో కడకుదురులోనే కదా దాన్ని కట్టింది ఫస్ట్ ఫస్ట్.
పద్నాలుగో జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. జత యజమానిని సత్కరించవలసిందిగా చెన్నుపాటి పోతురాజు గారిని ఆహ్వానిస్తున్నాము. పదిహేనో జత వారు రెడీగా ఉన్న దుర్గమ్మ తల్లి ఆశీస్సులు దివ్య ఆశీస్సులతో తుంగల నాగసింధు గారు, కె కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి.
తర్వాత కడకుదురు కట్టాడు. అంద కడకుదురులోనే కట్టింది. వాడిని అడుగు
వస్తుంది వస్తుంది చెన్నుపాటి పోతురాజు గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించడం జరుగుతుంది.
ఏం చేస్తారంట ఇచ్చేదాని దయవ.
బాబు మీరందరూ వెనక్కి రండి, మీరందరూ కోర్టులోంచి బయటికి రండి బాబు, వెనక్కి రండి అందరూ. బస్తా వాళ్ళు తీసుకురా, అందరూ వెనక్కి రండి.
ఈ విభాగమునకు సమయం ఎనిమిది నిమిషములు. టీం ఐదుగురు, మూడు సన్నాకులను మాత్రమే ఉపయోగించుకోవాలి. రెండు చక్రాలు కూడా అటు చివర అటు చివర ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. సైడ్ లైన్ కనుక టచ్ అయితే క్యాన్సిల్ చేయబడుతుంది. అదేవిధంగా గుర్తుకి పోలుకి మధ్యలో ఉండి తోలితే క్యాన్సిల్ చేయబడుతుంది. బండి ఎక్కినా క్యాన్సిల్ చేయబడుతుంది. శ్రీ బాలకోటేశ్వర స్వామి గోళ్ళమూడి సీతారామయ్య వెంకట్రావు మెమోరియల్ గోళ్ళమూడి షణ్ముఖ సాయి మున్న వెంకాయమ్మ గారు, తులసీనగరం, బాపట్ల. దూరాన్ని నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. గోళ్ళమూడి షణ్ముఖ సాయి ప్రియ గారు, వడ్లమూడి మున్న వెంకాయమ్మ గారు, తులసీనగరం, బాపట్ల జిల్లా కంబైన్గా ప్రదర్శన. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. గోళ్ళమూడి షణ్ముఖ సాయి ప్రియ గారు, వడ్లమూడి, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, మున్న వెంకయ్యమ్మ గారు, తులసీనగరం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి కంబైన్డ్ గా. రావాలి. పదిహేనో జత వారు బయలుదేరి రావాలి. పదహారో జత వారు రెడీగా ఉండాలి. ఆహా
పూజ చేస్తున్నారా? పూజ చేస్తున్నా పోలేదు. తాగు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
గోళ్ళమూడి షణ్ముఖ సాయిప్రియ గారు, వడ్లమూడి చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. మున్నం వెంకాయమ్మ గారు, తులసి నగరం, బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శన. ఆహా ఆహా నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషములు ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. గోళ్ళమూడి షణ్ముఖ సాయిప్రియ గారు, వడ్లమూడి చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. మున్నం వెంకాయమ్మ గారు, తులసీనగరం, బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేనవ జత వారు శ్రీ దుర్గమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో తుంగల నాగసింధు గారు, కె కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారు తీసుకురావాలి. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, సమయం మూడు నిమిషం ఉన్నది.
నెక్స్ట్ బిల్లు, నెక్స్ట్ బిల్లు
రావాలి. పదిహేనో జత వారు బయలుదేరి రావాలి. పదిహేనో జత బయలుదేరి రావాలి. పదహారో జత రెడీగా ఉండాలి.
గోపి మూడో స్థానంలో ఏముండేది? మూడవ స్థానంలో ఆర్వీఎస్ బుల్స్ ఉన్నాయండి రమేష్ గారు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బండి సైడ్ లైన్ కనుక టచ్ అయితే క్యాన్సిల్ చేయబడుతుంది.
ఆర్వీఎస్ బుల్స్ ఉన్నాయండి మూడవ స్థానంలో రమేష్ గారు.
రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. అన్నారం అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట తొంభై నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోను కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో సమయము పూర్తయింది.
రికార్డు పెట్టరా.
పదహారు
గోళ్ళమూడి సీతారామయ్య మెమోరియల్ గోళ్ళమూడి షణ్ముఖ సాయిప్రియ గారు, వడ్లమూడి చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. మున్న వెంకయ్యమ్మ గారు, తులసీనగరం, బాపట్ల జిల్లా వారి జతలాగిన దూరము రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క అడుగు ఐదు అంగుళములు. రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క అడుగు ఐదు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి, బండి తిప్పాలి, జత రావాలి.
గారు.